సో ఆల్మోస్ట్ డోన్ దాటిన తర్వాత ఒక దగ్గర టెంపుల్ చూసుకొని ఆగినాం లైట్గా బ్రేక్ఫాస్ట్ చేయడానికి. అంటే హోటల్స్లో అక్కడిక్కడ తినొచ్చు, కానీ కలిసి తింటే బాగుంటుందని ఒక్కసారన్నా ఈ చిన్న ప్లాన్ చేసిన. ఎర్లీ మార్నింగ్ 3:30 4కి లేచి కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని. భలే ఉంది లొకేషన్ కదా, కార్లు గిర్లా. ఫస్ట్ ముందుకెళ్ళినాం, అక్కడ బాలే ఏదో షెల్టర్ కావాలి కాస్త, తింటున్నాం కదా, దైవకార్యం అది. రెండోది ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి హాయిగా దేవుడి సమక్షంలో తినొచ్చు. అయితే ఒక్కటి కలిసి ప్రయాణం చేస్తే భలే ఉంటుంది, కానీ వాళ్ళకి ఎవ్వరికి ఈగోస్ ఉండొద్దు. తర్వాత వ్యక్తిగత విషయాలు డిస్కస్ చేయకుండా ఈగో లేకుండా ఉంటే మీ అమ్మ అమెరికా కూడా పోవచ్చు. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, విదిన్ నో టైం పర్సనల్ ఎజెండాలు వచ్చేస్తాయి. అదృష్టవశాత్తు ఇప్పటివరకు అట్లాంటివి ఏమీ లేవు. సో అందరు సైలెన్స్, ఎవరు ప్రయాణం వాళ్ళు చేస్తున్నారు, ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చున్నారు, ఎవరు సెలబ్రేషన్ వాళ్ళు చేసుకుంటున్నారు,
ఎవరి కెమెరా మైక్ వాళ్ళు పట్టుకొని ఎవరి మైక్
ఎవరి మైకులు వాళ్ళు పట్టుకొని, ఎవరి వీడియో వాళ్ళు తీసుకుంటున్నారు, ఎవరి ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేసుకుంటున్నారు. ఇంతకంటే బ్రూటల్ ఏమంటారు డెమోక్రసీ ఇంకోటి లేదు. ఇది ఏదో రాముల వారు అయితే కనిపిస్తున్నారు పైన.
ఏ గుడి మనకి ఇక్కడ పేరేం లేదు.
సో చెప్పులు వదిలేసి వస్తా. ఒకసారి అడుగుదాం ప్రయాణం ఎట్లుంది, ఎట్లుంది ఎక్స్పీరియన్స్ ప్రయాణం?
చాలా బాగుంది, చాలా బాగుంది.
నేను పట్టుకుంటా. ఇంకొక మాట చెప్పు, అంటే రెండు మాటలు చెప్పాలి.
వాతావరణం మంచిగా అనుకూలించింది, బాగుంది.
నిన్న మా అమ్మ ఫోన్ చేస్తే చెప్పిన వర్షాలు ఒకటే పడుతున్నాయంటే రేపు పొద్దు నుంచి వారం రోజులు వర్షాలు ఉండవని చెప్పిన. అంటే నువ్వు చెప్తే ఆగిపోతాయి అన్నది. ఏమో ఆగితే మంచిది. మనం వర్ష శివ ఎట్లుంది ప్రయాణం?
బాగుందన్నా.
ఇంకొక మాట చెప్పు. అంత ఉత్తది అందరు బాగుంది బాగుంది అంటే పీకనికి నా వీడియో తీసేది ఏదైనా వేరే చెప్పు. ఇది బాగుంది కదా?
అవును, ప్లేస్ బాగుంది. బ్యాక్ సైడ్ మొత్తం అన్ని పొలాలు ఉన్నాయి, కంది చేలు ఉన్నాయి.
చెప్పరా బాలు, ఎట్లుంది ప్రయాణం?
బాగుంది, పులిహోర చాలా బాగుంది.
డ్రైవ్ అలసట వస్తుందా లేకపోతే నడుపుతావా?
లేదు లేదు, అన్న ఉన్నారు ఆల్రెడీ.
అచ్చా, ఓకే, వెరీ గుడ్. మీరు చెప్పండి ఎట్లుంది ప్రయాణం ఒక మాట.
అసలు యాక్చువల్గా డ్రైవింగ్ వీళ్ళకి నేర్పాలి.
బాగుందని చెప్పండి.
చాలా బాగుంది.
ఓకే, నువ్వు చెప్పేటా ఈ ప్లేస్ బాగుందా?
చాలా
ఒకసారి అటు చూపి, భలే ఉంది అసలు.
చాలా బాగుంది ప్లేస్. ప్లేస్ చాలా బాగుంది.
అన్ని చాలా కాంపాక్ట్గా. అక్కడ కార్లు పార్క్ ఎందుకంటే అక్కడ ఎందుకు పార్క్ చేయలేదంటే అది మలుపులో ఉంది, ఇది ఇప్పుడు ఫాస్ట్గా వస్తే గుద్దుకునే ప్రమాదం ఉందని ఇట్లా లోపలికి తీసుకొచ్చి పెట్టాం. అంటే పొలాల మధ్యన అప్పుడప్పుడు ఇట్లా ప్రకృతిలోకి రావాలి, అవుట్ ఇన్ the open అంతే. సో మళ్ళా అరుణాచలం వెళ్ళేలోపు ఒక 3-4 సార్లు ఆగుతాం, తొందర ఏం లేదు. ఇంకా మార్నింగ్ ఏరియా టైంలోనే ఉన్నాం, పర్వాలేదు, తొందర ఏం లేదు.
26th రేపు ఫిక్స్ చేసి నైట్ చెప్తా ప్లేస్, లేదా రేపు పొద్దునే చెప్తా ప్లేస్. ఈరోజు ఇంకా 23, 24, 25 2 రోజులు ఉంది మధ్యన, అది విషయం. సో మళ్ళా కలుసుకుందాం. సో ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు? చేతన ఉంది, రామ్ తీస్తున్నాడు, హరి తీస్తున్నాడు, తర్వాత శ్రీపతి గారు ఉన్నారు, బాలు, శివ, తర్వాత ఆ మిత్రుడు, తర్వాత శివ వాళ్ళ వైఫ్, తర్వాత మైథిలి, ఆ తర్వాత టైసన్, ఆ తర్వాత మా డ్రైవర్ గారు రండి, పులిహోర తిందాం. ఎట్టుందిరా ప్రయాణం చెప్పు.
ఎక్సలెంట్. కాకపోతే బాగా.
సో అందరం బుక్ లాంచ్ కోసం అరుణాచలం పోతున్నాం. ముఖ్య అతిథి అట్లా ఎవరు లేరు, అందరూ ఎవరి పుస్తకం వాళ్ళు ఆవిష్కరించుకుంటారు. అందుకే we are going to Arunachalam.
అరుణాచలంలో ఉపదేశ సారం.
చలో అరుణాచలం.
చలో అరుణాచలం, చలో అరుణాచలం, అరుణాచలం చలో, చలో అరుణాచలం.
చలో అరుణాచలం, చలో అరుణాచలం.
జై రమణ.